హాయ్ అండి, అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు VS RYTHU NESTHAM channel. రెండు వేల ఇరవై ఐదు నుంచి రెండు వేల ఇరవై ఆరు ఏదైతే సంవత్సరం అయితే ఉందో, ఎవరైతే రైతన్నులు మీరు పత్తి వేసుకోవాలి, అది కూడా మనకైతే తక్కువ పెట్టుబడిలో అధికంగా లాభాలు రావాలనుకుంటే మాత్రం మీకైతే మంచి విత్తనాలు అయితే చెప్తున్నా అండి. సో మన ఛానల్ చిన్నదైనా సరే మీరు ఎంతో సపోర్ట్ అయితే ఇస్తున్నారు కాబట్టి మీకు మంచి వెరైటీ చెప్పాలనే ఉద్దేశంతో మాత్రమే ఈ రోజు వీడియో అయితే చేస్తున్నాను. కాబట్టి తప్పకుండా మాత్రం మీరు వీడియో అనేది లాస్ట్ వరకు చూడండి, అలాగే వెరైటీ గురించి మీరైతే తెలుసుకోండి, ఓకేనా. సో ఈ రోజున వచ్చేసి మనమైతే తక్కువ పెట్టుబడితో మంచి లాభం రావాలి, అలాగే తక్కువ సమయంలో మనమైతే పంట పండియాలి, దాని తర్వాత నెక్స్ట్ పంట వేసుకోవాలని చాలా మంది రైతన్నులు అయితే ఈ మధ్యలో మారడం అయితే జరిగిందండి. సో మొత్తానికి చూసుకుంటే పత్తి వేసిన తర్వాత చాలా మంది రైతన్నులు మొక్కజొన్న కానీ జొన్న కానీ వేస్తున్నారు కదా. ఈ సమయంలో వచ్చేసి మనమైతే తక్కువ పెట్టుబడిలో ఏదైనా మంచి సీడ్ ఉందంటే మనకి క్రిస్టల్ కంపెనీ నుంచి త్రీ సిక్స్ నైన్ అయితే ఉందండి. సో ఇది వచ్చేసి మనకైతే మ్యాక్సిమం నూట ఇరవై రోజుల నుంచి నూట ముప్పై రోజుల్లో మన రైతు చేతిలో అయితే పంట అయితే వస్తుంది. కాబట్టి రైతన్నలు వచ్చేసి మీరు తక్కువ పెట్టుబడిలో ఏదైనా చూడాలనుకుంటే మాత్రం క్రిస్టల్ కంపెనీ నుంచి త్రీ సిక్స్ నైన్ అయితే ఉంటుంది. సో దీంట్లో మీకు అయితే మూడు ముఖ్యమైన విషయాలు అయితే చెప్పాలి. ఏంటంటే కాయ సైజ్ వచ్చేసి మనకైతే బాగుంటుంది, అలాగే కాయకు వచ్చేసి మనకైతే ఐదు కళ్ళు అయితే ఉంటున్నాయండి. సో ప్రతి కళ్ళుకు వచ్చేసి మంచిగా అయితే ఉంటుంది, ఏదైనా సరే మనకైతే పుచ్చిపోకుండా అయితే బాగా అయితే ఉంటుంది. కాబట్టి తీసే సమయం ఏదైతే ఉందో కూలీలు, సో ఆ సమయంలో కూడా మనకైతే మంచిగా అయితే వస్తుంది. కాబట్టి ఆల్రెడీ వేసిన రైతులు అయితే చెప్పారు, తీసిన కూలీలు కూడా మనకైతే చెప్పడం అయితే జరిగింది. కాబట్టి ఆ ఉద్దేశంతో మాత్రం మీకు నేనైతే చెప్పడం జరుగుతుంది. సో ఎవరైతే రైతన్నలు మీరు తక్కువ సమయంలో వేసుకోవాలనుకుంటే మాత్రం క్రిస్టల్ కంపెనీ నుంచి త్రీ సిక్స్ అయితే వేసుకోండి. అలాగే రైతన్నలు దీని మీద మందులు ఏ విధంగా స్ప్రే చేయాలంటే మొదటిగా వచ్చేసి మనమైతే పదిహేను రోజుల సమయంలోనే మోనోస్టార్ ఏదైతే ఉందో సో అది కొట్టుకుంటాం. దాని తర్వాత మంచిగా గ్రోతింగ్ కోసం ఇంకో మందు, దాని తర్వాత ఫ్లవరింగ్, ఇంకా ఏదైనా ఉంటే మాత్రం దోమ కోసం అయినా ఏదైనా పురుగు మందు ఉంటే మాత్రం తర్వాత ఇంత మందు అయితే స్ప్రే చేస్తాం. మ్యాక్సిమం మనకి ఒక మూడు నుంచి నాలుగు సార్లు అయితే స్ప్రే చేస్తే సరిపోతుంది. కింద ఎరువు మందు ఏదైతే ఉందో ఒక ఎకరానికి నాలుగు కట్టలు అయితే వేసుకుంటే సరిపోతుందండి. ఎకరానికి ఈ ప్యాకెట్లు వచ్చేసి మనకైతే మూడు వేసుకుంటే మనకైతే చాలా బాగా అయితే ఉంటుంది. సో రెండు వేసుకున్నా సరే బాగుంటుంది, కానీ మూడు వేసుకుంటే మనకైతే అధికంగా దిగుబడి అయితే వస్తుంది. కాబట్టి ఈ మధ్య కాలంలో మనకైతే బోదెల పత్తి అని అలాగే సాల్ పత్తి అని చాలా మంది రైతులు అయితే అంటున్నారు కదా. సో బోధి అయినా సరే మనమైతే ఇలా ఉంటే మాత్రం ఇక్కడ ఒకటి ఇక్కడ ఒకటి పెట్టుకుంటే కొంచెం మనకి తక్కువ డిస్టెన్స్లో అయినా సరే మంచి పది నుంచి పదిహేను క్వింటాల దిగుబడి అయితే వస్తుంది. కాబట్టి రైతన్నలు మీరు ఏదైనా సరే కొంచెం తక్కువ పెట్టుబడిలో చూడాలంటే ఈ క్రిస్టల్ కంపెనీ నుంచి అయితే త్రీ సిక్స్ నైన్ అయితే ఉంది. కాబట్టి రైతన్నలు మీరైతే వేసుకోవచ్చు. ఆల్రెడీ మనం అయితే వేసుకున్నాం కాబట్టి మనకైతే మంచి లాభం అయితే ఉంది. మీరు కూడా రెండు వేల ఇరవై ఐదు నుంచి రెండు వేల ఇరవై ఆరు ఏదైతే సంవత్సరం అయితే ఉందో దీంట్లో మీరైతే ట్రై అయితే చేయండి, మీకు కూడా మంచి లాభం ఉంటే ఉంటుంది. అలాగే పత్తి వేసిన తర్వాత దాన్ని స్టేజ్ వైజ్గా మనమైతే మందులు అయితే మన ఛానల్ తరపున అయితే చెప్తున్నాం కాబట్టి మన ఛానల్ అయితే మీరైతే సబ్స్క్రైబ్ చేసుకుంటే పత్తి మీద ఏ విధంగా మందు కొడితే బాగా వస్తుంది అన్ని విషయాలు వచ్చేసి మనం అయితే తర్వాత కూడా మాట్లాడుకోవచ్చు. కాబట్టి వీడియోలో వచ్చేసి మీకైతే సీడ్ గురించి అయితే చెప్పాను. మీకైతే నచ్చితే మాత్రం ఈ సంవత్సరం మీరైతే వేసుకోండి. ఎంఆర్పి రేట్ వచ్చేసి మనకైతే తొమ్మిది వందల ఒక్క రూపాయి మాత్రం గవర్నమెంట్ అయితే ముద్ర అయితే వేసింది. కాబట్టి అదే విధంగా వచ్చేసి మనం అయితే కొనుగోలు చేసి ప్రతి రైతు అయితే వేసుకోండి, ఓకేనా. సో ఈ వీడియోని ఇప్పుడు దాకా చూసిన రైతన్నలు ఎవరైతే ఉంటారో thank you for watching. జై హింద్.